Hi foodies, welcome back to my YouTube channel Madhavimadhav Pamidisetti. ఇంట్లో పాలు లేనప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా సేమియాతో ఈజీగా కేసరి తయారు చేసుకోవచ్చు. నేనైతే ముందుగా తపేల పెట్టి స్టవ్ మీద ఆ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ను ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు, బాదాము, కిస్మిస్ వేసి అవి ఫ్రై అయిన తర్వాత తీసి అదే నెయ్యిలో ఒక గ్లాస్ సేమియా వేసుకుని అది బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది అక్కడ గోల్డెన్ కలర్ వచ్చాక ఏ గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఆ టూ గ్లాసెస్ వాటర్ వేసాక అది బాగా బాయిల్ అవ్వాలి. బాగా ఉడికిన తర్వాత ఇది బాగా ఉడికిన తర్వాత ఎంత గ్లాస్ సేమియా తీసుకున్నామో అంత షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక అది కరిగి బాగా దగ్గర పడాలి. బాగా దగ్గర పడుతుంది చూడండి. అది అలా దగ్గర పడ్డాక నెయ్యి మనం గ్లాస్ తీసుకున్నాం కదా, అందులో వన్ బై ఫోర్త్ నెయ్యి వేసుకుంటే బాగా విడివిడిగా వస్తుంది. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకున్నాను, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. అంతే, సేమియా కేసరి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you watching my video. Bye.